దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు ఈ దినమున మీకు ఒక వాగ్దానం చేస్తున్నాడు. మనకు ఒక వాగ్దానం చేసి తృప్తిపరుస్తున్నాడు. చూద్దాము లేఖన భాగము, హగ్గయి పుస్తకము 2వ అధ్యాయము 19వ వచనము చివరి లైన్ మనం చూసినట్లయితే అక్కడ ఈ రీతిగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇది మొదలుకొని నేను మిమ్ము ఆశీర్వదించెదను. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇది మొదలుకొని నేను మిమ్మలను ఆశీర్వదిస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడండి. ఆయన ఈరోజు మనతో చేసినటువంటి వాగ్దానం ఇదే. ఆయన మనలను ఆశీర్వదించబోతున్నాడు. ఇప్పుడు వరకు మన కుటుంబాలలో ఆశీర్వాదం లేదేమో, ఇప్పుడు వరకు నీ జీవితంలో అభివృద్ధి లేదేమో, ఇప్పుడు వరకు నీ జీవితంలో నష్టంలే నువ్వు చూసేవేమో, ఇప్పుడు వరకు నీ జీవితంలో కష్టమునే నువ్వు ఎదుర్కొన్నావేమో, ఇప్పుడు వరకు నింద అవమానము నీ జీవితంలో ఉండినాయేమో, నష్టంతోనే నువ్వు నీ కన్నీళ్లతోనే నీ జీవితాన్ని నువ్వు గడుపుతున్నావేమో. ఓ సహోదరి సహోదరుడా, ఇది మొదలుకొని దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఇది మొదలుకొని దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఇది మొదలుకొని దేవుడు మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా, ఆమేన్. కృప చూపించబోతున్నాడు. విశ్వాసం ఉంచండి. నీతిగా బ్రతుకుతూ, భక్తిగా బ్రతుకుతూ, యథార్థంగా బ్రతుకుతూ ఉన్న కష్టాల చేత నువ్వు కడగండ్ల చేత వేధించబడుతున్నావేమో, అవమానాలు నిందలతో కృంగిపోయి ఉన్నావేమో, దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. లేమిడిలో నీవు ఉన్నావేమో, నీ కుటుంబము బీదరికములో అట్టడుగులో దిగజారిపోయి ఉందేమో, ఇది మొదలుకొని దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఇది మొదలుకొని దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఓ సహోదరి సహోదరుడా, ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయన మార్గములో నడవండి చాలు. మనం ఏమి చేయవసరం లేదండి. దేవుని వాక్యాన్ని ఫాలో అయితే చాలు. ఏవేవో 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 చేయవసరం లేదు. దేవుడు చెప్పింది చెప్పినట్టు చేయగలిగితే చాలు. ఆయన మాటలు మనం శ్రద్ధగా విని, ఆ వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకొని, ఆ వాక్య ప్రకారం మనం ప్రవర్తించగలిగితే చాలు. భూమి మీద నున్న జనులందరికంటే మనల్ని హెచ్చిస్తాడండి, ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, వర్ధిల్లింప చేస్తాడు. మన కుటుంబాల్లో, మన జీవితాల్లో మనకు ఆశీర్వాదాలు లేకుండా పోవటానికి కారణం ఏంటంటే, దేవుని వాక్యాన్ని డినై చేసి, నిర్లక్ష్యం చేసి, దేవుని వాక్యాన్ని ప్రక్కకు పెట్టేసి మన ఇష్టం వచ్చినటువంటి త్రోవల్లో మనం నడుచుట వలన మన స్వబుద్ధుల ఆధారం చేసుకొని మనం ప్రవర్తించటం వలన, దేవునికి దుఃఖాన్ని కలుగు చేయటం వలన మన కుటుంబంలో ఆశీర్వాదం లేదండి, మన జీవితంలో అభివృద్ధి లేదండి. ఇది మొదలుకొని దేవుడు మిమ్మలను ఆశీర్వదించబోతున్నాడు. అయితే ఆయన వాక్య ప్రకారం మనం ప్రవర్తించాలి. అయితే ఆయన వాక్యానుసారంగా మనం జీవించాలి. అయితే దేవునికి మనం ఇష్టకరంగా ప్రవర్తన ఉండినప్పుడు, మన జీవితం ఉండినప్పుడు ఆ ఆశీర్వాదాలను మనం పొందుకుంటాము. నిత్య దీవెనలతో దీవించబడి అనేకులకు సాక్షిగా ఉంటాం, దేవునికి సాక్షిగా ఉంటాం. అనేకులు ఎదుట దేవుని చేత దీవించబడ్డారు వీళ్ళని మన గురించి వారు సాక్ష్యం ఇస్తారు. ఎప్పుడంటే ఆయన త్రోవలో మనం నడుస్తూ ఉన్నప్పుడు, ఆయన దీవెనలు మనం పొందుకొని మనల్ని అప్లిఫ్ట్ చేసి దేవుడు అభివృద్ధి పథంలో ఉంచినప్పుడు వారు మన గురించి సాక్ష్యం ఇస్తారు. ఇలాంటి దీవెన మనం పొందుకోవాలి అంటే, దేవుడిచ్చే ఆశీర్వాదం మనం సొంతం చేసుకోవాలంటే ఆయన వాక్యానుసారమైన జీవితం కలిగి జీవిద్దాము. దైవ చిత్తాన్ని నెరవేర్చి ఆయన చేత దీవించబడి ఆశీర్వాదకరంగా ఉందాం. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.